Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుత కాలంలో కరెంటు బిల్లులు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, సోలార్ ఏర్పాటు చేసుకోండి, భద్రత కల్పించుకోండి అంటూ అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కూడా పదే పదే చెప్తున్నటువంటి మాట. ఈ కాలంలో సోలార్ అనేది ప్రతి ఒక్కరి ఇంటి పైన ఉండడమే ఉత్తమం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అసలు సోలార్ ఎందుకు యూజ్ చేయాలి, సోలార్ పెట్టుకుంటే ఎంతవరకు లాభం ఉంటుంది అనే మరిన్ని విషయాలు మాట్లాడడానికి ప్రస్తుతం మనం వారాహి ఎన్విసోల్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర ఉన్నాము. సో వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ ప్రొపరేటర్ కుమార్ రాయ్ గారు ఉన్నారు. నమస్తే కుమార్ రాయ్ గారు.
నమస్తే అండి.
సో కుమార్ గారు, ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ వెళ్ళినా ఎక్కడ చూసినా కూడా సోలార్ అనేది డెఫినెట్, అంటే ఇప్పుడు మనం నిత్యావసర సరుకులు ఎట్లయితే యూజ్ చేస్తామో, లేకపోతే ఈ కార్లు అవన్నీ ఎట్లా యూజ్ చేస్తున్నామో, సోలార్ ఏర్పాట్లు కూడా ప్రతి ఒక్కరు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు.
అవును,
అసలు ఈ సోలార్ ఎందుకు ఏర్పాటు చేసుకోవాలంటారు? ఎందుకు ప్రభుత్వాలు దీనిపైన అంత అవగాహన కల్పిస్తున్నాయి?
ముందుగా అసలు ఇది ఒక నిత్యావసరం అయ్యింది అని మీరు ఎలా అంటున్నారు, దానికి మనం మన ప్రైమ్ మినిస్టర్ modi గారికి ధన్యవాదాలు తెలపాలి.
ఓకే,
రామ్లల్లా మన అయోధ్యలో రాముడి గుడి చేసిన తర్వాత ఈ పిఎం సూర్యఘర్ అనే ఒక స్కీమ్ లాంచ్ చేశారు.
ఓకే,
దానికి సంబంధించిన బ్రోచర్స్ మన టేబుల్ మీద కూడా ఉన్నాయి. ఈ పిఎం సూర్యఘర్ ఏంటి అంటే ప్రతి ఇంటి మీద సోలార్ ఉండాలి అనేది ఆ స్కీమ్ యొక్క లక్ష్యం.
లక్ష
దీంట్లో సబ్సిడీ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్క వినియోగదారుడికి కూడా ఈ సబ్సిడీ పెట్టుకోవడం, సబ్సిడీ ఉండడం వల్ల సోలార్ పెట్టుకుంటే మీకు సబ్సిడీ ఉంటుంది, మీ కరెంటుని మీరే జనరేట్ చేసుకోవచ్చు అనే ఒక నినాదంతో దీన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం మీరు అడిగిన క్వశ్చన్, అసలు సోలార్ ఎందుకు పెట్టుకోవాలి?
అవును
సోలార్ అనేది మనకి ఒకప్పుడు లేదు, కానీ మన ప్రపంచం మొత్తం ఈ భూమి మీద ఎప్పుడు నిత్యంగా ఉండేది సూర్యుడు.
అవును అవును
సూర్యుడి యొక్క ఎనర్జీ ఏదైతే సౌరశక్తి అంటామో అది అనంతమైనది. సో దీనిని మనం ఎనర్జీకి కన్వర్ట్ చేసుకొని మనం వాడుకోగలిగితే ఎప్పటికీ కూడా ఈ కార్బన్ ఉద్గారకాలు అంటారు, అంటే కార్బన్ ఎమిషన్స్, ఇవి తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే,
ఒక కోల్ ఉంది, వాటర్ ఉంది, ఈ చెట్లు, వీటిని నరికి మనం కరెంట్ని జనరేట్ చేస్తున్నాం.
అవును
దానివల్ల పర్యావరణానికి హానే కానీ బెనిఫిట్ కాదు.
అవును
దానికోసం సోలార్ని వాడుకోవచ్చు మనం.
ఓకే
ఇప్పుడు కస్టమర్కి అసలు ఎందుకు బెనిఫిట్ అవుతుంది? మనం ఒక మూడు వందల యూనిట్లు పైన వాడుతుంటే ఒక మూడు వేల బిల్లు వస్తూ ఉంటుంది. ఈ మూడు వేల బిల్ అనేది మనం సోలార్ పెట్టుకుంటే ఆ కరెంట్ బిల్ మనకి రెండు వందలు నూట యాభై రూపాయలకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇది primary benefit for the customer.
అయితే ఇప్పుడు ఆ సోలార్ని కొనాలన్నా కూడా డబ్బులు అమితంగా కావాలి. సో డెఫినెట్గా మళ్ళీ జేబులకు చిల్లుబడే అవకాశమే ఉంది కదా, దానివల్ల పెద్దగా లాభం ఏం లేదనుకోవచ్చు. అండ్ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లాంటి దగ్గర అయితే రెండు వందల యూనిట్లు అయితే ఫ్రీ కరెంట్ కూడా ఇస్తున్నారు.
అవును
సో ఎందుకు సోలార్ని కొనాలి, కొనేంత అవసరం ఏముంది అనుకోవచ్చు?
అవును, చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. ఒకప్పుడు ఈ సోలార్ అంటే చాలా కాస్ట్లీ, మనకు అవసరం లేదు అనే అపోహ ఉండేది.
గడిచిన ఒక పదిహేను నెలల నుంచి చూస్తే ఈ పదిహేను నెలల్లోనే ఒక పదిహేను లక్షల మంది పెట్టుకున్నారు ఆల్రెడీ ఇండియా మొత్తం మీద ఈ పిఎం సూర్యఘర్ స్కీమ్ వల్ల.
పదిహేను లక్షల మంది ఓకే
సో ఈ స్కీమ్ ప్రొవైడ్ చేసిన అడ్వాంటేజ్ అంటే సిస్టమ్ మొత్తం ఆన్లైన్లోనే అయిపోతుంది. ఒక కస్టమర్ ఇంట్రెస్ట్గా ఉన్నాడు, తను పెట్టుకోవాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళి వెతుక్కోవడం ఏమీ లేదు, చాలా ఈజీగా ప్రాసెస్ని చేశారు. ఈ సోలార్ పెట్టుకోవడంలో ఏదైతే ఖర్చు అనుకుంటున్నామో మనము, ఆ రెండు లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు, ఎంతైనా సరే ఆ కస్టమర్ కెపాసిటీని బట్టి తను ఆన్లైన్లో అప్లై చేసిన వెంటనే లోన్ కల్పించే సౌకర్యం ఉంది.
ఓకే
ఇప్పుడు మీరు ఒక మూడు వేలు కరెంటు బిల్ కడుతున్నారు, ఆ మూడు వేలు మీరు కట్టక్కర్లేదు. సోలార్కి మనం ఏదైతే లోన్ అప్లై చేసుకుంటున్నామో ఈ కరెంటు బిల్ బదులు ఈఎంఐ కడితే సోలార్ లోను అయిపోతుంది.
ఓకే
మీకు ఇక్కడ సోలార్ ఇన్స్టాల్ చేసుకుంటారు, కరెంటు బిల్ మీరు ఇంక కట్టట్లేదు. సో
అంటే కాదండి, ఇప్పుడు నేను ఫలానా ఒక సోలార్ ప్లాంట్ ఒక రెండు రెండు లక్షలు పెట్టి నేను కొన్నాను అనుకోండి, సో ఆ రెండు లక్షలు నేను డైరెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు,
అవసరమే లేదు. మీకు బ్యాంక్ లోను డైరెక్ట్గా మీకు రెండు లక్షలు ఇచ్చేస్తుంది.
Okay బ్యాంక్.
ఒకవేళ తగ్గినా కానీ ఒక లక్ష ఎనభై వేలు బ్యాంక్ లోన్ ఇస్తుంది. అంటే మీ చేతిలో పడే ఖర్చు ఒక ఇరవై వేలు మాత్రమే.
ఓకే
ఒకప్పుడు రెండు లక్షలు ఇంత మనకి అవసరమా అనే ఒక అపోహ నుంచి అది మినిమంలో మినిమం, మీ ఖర్చు పడేది చాలా మినిమం. దీని వెనకాల జరుగుతున్న పెద్ద బెనిఫిట్ ఏంటి అంటే లోడ్ బ్యాలెన్సింగ్ అంటారు.
ఓకే
చాలామంది దీనికి అవగాహన ఉండదు. పగలిపూట మనం ఇంట్లో కరెంట్ తక్కువ పడతాం, ఇండస్ట్రీస్ ఎక్కువ పడతాయి.
అవును అవును
అదే టైంలో పగలిపూట సౌరశక్తి ఎక్కువగా ఉంటుంది.
అవును
మీరు సౌరశక్తి ఇన్స్టాల్ చేసుకున్నారు సౌర ప్లాంట్ని, దాని నుంచి సోలార్ జన్ solar energy అనేది జనరేట్ అవుతుంది, అది గ్రిడ్కి వెళ్ళిపోతుంది. అంటే మనం ఈ స్కీమ్లో సోలార్ నెట్ మీటరింగ్ అంటాం.
ఓకే
సో సోలార్ నెట్ మీటరింగ్లో మీరు జనరేట్ చేస్తున్న విద్యుత్ మొత్తం మీ నియరెస్ట్ సబ్స్టేషన్ ద్వారా గ్రిడ్కి వెళ్ళిపోతుంది.
ఓకే
సో ఆ టైంలో ఇండస్ట్రీస్ రన్ అవుతున్నాయి, ఆ ఇండస్ట్రీస్ మొత్తానికి పవర్ అనేది వెళ్ళిపోతుంది.
అవును
సో దీనివల్ల లోడ్ బ్యాలెన్సింగ్ అనేది ఏర్పాటు అవుతుంది. అంటే మీరు జనరేట్ చేస్తున్నప్పుడు ఇండస్ట్రీస్ వాడుతున్నాయి, ఇండస్ట్రీస్ షట్ డౌన్ అయినప్పుడు మీరు వాడుకుంటున్నారు, ఏసీ రూపంలో కావచ్చు, ఇంకేదైనా గృహోపకరణాలు కావచ్చు.
అదే అవును అవును
సో అందువల్ల లోడ్ బ్యాలెన్సింగ్ అనేది ఏర్పడుతుంది. సో ఈ లోడ్ బ్యాలెన్సింగ్ ఎప్పుడైతే ఏర్పడుతుందో గవర్నమెంట్ ఈ కార్బన్ ఎమిషన్స్కి సంబంధించిన జనరేషన్స్ మీద తగ్గించుకోవచ్చు. ఈరోజు కోల్ అనేది చాలా కష్టమైంది, కోల్ మేజర్గా ఇంపోర్ట్ చేస్తున్నాం మనం.
ఓకే అవును
సో కోల్ వల్ల రెండు రెండు డిసడ్వాంటేజ్ ఉన్నాయి మనకి. ఒకటి ఇంపోర్ట్ చేసుకోవాలి ఎక్కువ ఖర్చుకి, ఇమీడియట్గా పొల్యూషన్, ఈ రెండు తగ్గించవచ్చు.
ఓకే
అందువల్ల సోలార్లో ఈ మేజర్ బెనిఫిట్ ఒకటి కార్బన్ ఫుట్ ప్రింట్ అయితే, రెండోది లోడ్ బ్యాలెన్సింగ్ అనేది ఏర్పడుతుంది.
అయితే ఇప్పుడు మార్కెట్లో మనం రకరకాల ప్రకటనలు చూస్తున్నాం, మా సోలార్ని వాడండి, మా కంపెనీ సోలార్ని వాడండి, అది ఇది అని చెప్పేసి. సో ఈ వారాహి మీ కంపెనీని ఎందుకు వాడాలంటారు? అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుందని చెప్పేసి అంటున్నారు, అండ్ ఒక్కొక్కరు అయితే సెలబ్రిటీలను బట్టి కూడా ప్రమోషన్ చేస్తున్నారు.
సేమ్ స్కీము చేస్తున్నారు.
సో అంటే ఇదంతా ఒకటేనా, లేకపోతే మీ కంపెనీ వేరే, వాళ్ళ కంపెనీ వేరే, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయా?
ఎవరు వాడినా సౌర పలకలు, సోలార్ ప్యానెల్స్ పెట్టాల్సిందే, సిస్టమ్ మొత్తం అప్ చేయాల్సిందే.
అవును.
కానీ దీంట్లో ఒక టెన్ స్టెప్స్ ఫాలో అవుతాం మేము.
ఓకే.
ఆ టెన్ స్టెప్స్లో ఫస్ట్ త్రీ స్టెప్స్ ఏంటంటే ట్రిపుల్ ఈ, Educate, evaluate, energize. అంటే ఎడ్యుకేట్ అంటే ఇప్పుడు మీరు వచ్చారు, లేకపోతే మీరు కాల్ చేశారు వారాహికి, సార్ మాకు సోలార్ కావాలి అని చెప్పి. మేము ఓకే కస్టమర్ వచ్చాడు ఇమీడియట్గా లోన్ అప్లై చేసి పెట్టేయడం కాదు. ఫస్ట్ మేము ఎడ్యుకేట్ చేస్తాం క్లయింట్ని, అసలు మీ పవర్ బిల్ ఎంత, మీకు అవసరం ఉందా లేదా, మీ రూఫ్ టాప్ స్పేస్ ఎంత ఉంది.
ఓకే.
సో ఇక్కడ మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం. తర్వాత ఎవాల్యుయేట్, మీకు ఎంత సోలార్ అవసరం ఉంది, ఇది పెట్టుకుంటే మీకు ఆర్ఓఐ బెనిఫిట్ ఏంటి, మీకు ఎంత లోన్ వస్తుంది, ఇదంతా ఎవాల్యుయేషన్ చేస్తాం. ఈ రెండు కూడా మీకు పాస్ అయితే, అంటే ప్రాపర్గా ఉంది, నిజంగానే అవసరం ఉంది అనుకుంటే మేము ఒక డెసిషన్కి వస్తే మీతో డిస్కస్ చేసి ఎనర్జైజ్. ఎనర్జైజ్ అంటే మేము ఒక సోలార్ ప్లాంట్ పెట్టి మీ ఇల్లుని ఎనర్జైజ్ చేస్తున్నాం.
ఓకే.
ఈ మూడు స్టెప్స్ అయిపోయాక ఇక్కడ మీకు లోన్ వచ్చింది, అమౌంట్ పే చేశారు. సో వారాహి మన టెన్ స్టెప్స్ ఏంటి అంటే ప్యారలల్గా ప్రతి స్టెప్లో కస్టమర్ని ఎడ్యుకేట్ చేస్తూ, ఇన్వాల్వ్ చేస్తూ, క్వాలిటీ మెటీరియల్, ఇప్పుడు ఎవరిచ్చినా సోలార్ ప్యానెల్స్ కాకపోతే చూస్ చేసుకునే విధానం ఒకటి ఉంటుంది.
అదే.
సో అది మనం క్వాలిటీ మెటీరియల్సే చూస్ చేసుకుంటాం.
ఓకే.
ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసే విధానంలో ప్రతి ఆస్పెక్ట్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసుకుంటాము. అట్ the same time మీకేం బర్డన్ ఉండదు, మీరు ఓన్లీ సంతకాలు పెడితే మొత్తం అయిపోతుంది. కానీ ప్రతి స్టెప్లో మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం, సార్ ఇక్కడ జరుగుతోంది, ఇది స్టెప్, ఇది ప్రాసెస్, ఇలా చేస్తున్నాము అని మేము
ఓకే. అంటే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. సో అది మేము ఫాలో అవుతున్న మేజర్ ఆస్పెక్ట్.
ఓకే.
తర్వాత సర్వీస్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సర్వీస్ కంటే ముందు కస్టమర్కి మనం సోలార్ ప్లాంట్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు, అంటే ఈరోజు చాలామంది చేస్తుండొచ్చేమో, కానీ మేము ఖచ్చితంగా ఫాలో అవుతున్నది ఏంటంటే ఇన్సూరెన్స్.
ఓకే.
అరే హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తారు, సోలార్ కూడా ఇన్సూరెన్స్ చేస్తారని అనుకోవచ్చు చాలామంది. ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టి మన రూఫ్ టాప్ మీద సోలార్ ప్లాంట్ పెట్టాక ఏదన్నా జరిగింది, నైంటీ నైన్ పర్సెంట్ ఏది అవ్వదు, బట్ ఆ టెన్ పర్సెంట్ కూడా మేము ఛాన్స్ తీసుకోం. సో సోలార్ ప్లాంట్ని ఆ రెండు లక్షల పదివేలకో రెండు లక్షల ఇరవై వేలకో అసెట్ ఇన్సూరెన్స్ అనేది చేస్తాం.
ఓకే.
ఫస్ట్ ఇయర్ మేము చేసి కస్టమర్కి ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఓకే. అంటే మీరు అన్నారు క్వాలిటీ అది ఇది అని చెప్పేసి. సో ఇక్కడ అంటే మీరు మేనేజ్ చేసే దాన్ని బట్టి అక్కడ కస్టమర్ హ్యాపీ ఉందా లేదా అన్నది కంపెనీల మధ్య తేడా ఇక్కడనే వస్తుందంటారా?
ఖచ్చితంగా తేడా వస్తుంది. మీరు ఈరోజు అంటే పది మందితో మాట్లాడితే ఒక నలుగురికి ఖచ్చితంగా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఓకే. ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల.
సోలార్ పెట్ పెట్టుకోవడం వల్ల కాదు, పెట్టుకునే మార్గంలో ఎలాగో ఒకలా పెట్టేసి వెళ్ళే వాళ్ళు కొంతమంది, అసలు కొంతమంది డబ్బులు తీసుకొని డిలే చేసేవాళ్ళు కొంతమంది, కొంతమంది సగం మెటీరియల్ సప్లై చేసి బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇవన్నీ అంటే ప్రాసెస్ ఆఫ్ బిజినెస్ వాళ్ళు ఫాలో అయ్యే స్టెప్స్ కావచ్చు. కాకపోతే ఎవరైతే కస్టమర్ రెడీగా ఉన్నారో, మనం ఏదైతే స్టెప్స్ ఫాలో అవుతున్నామో వాళ్ళని హ్యాపీగా ఉంచుతాం.
అదే అంటే మిమ్మల్ని ఎందుకు నమ్మాలన్న? ఇప్పుడు స్టా సెలబ్రిటీ స్టార్లను పెట్టేసి మెయిన్ మెయిన్ ఛానల్స్లలో వస్తున్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి మిమ్మల్ని ఎందుకు నమ్మాలంటారు? నా క్వశ్చన్ మెయిన్.
ఇప్పుడు అంత ఖర్చు పెట్టి సెలబ్రిటీని పెట్టాక సెలబ్రిటీ ఊరికే రాడు.
రాడు,
ఆ బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది మనం కస్టమర్కే పాస్ చేస్తున్నాం.
అంతే కదా.
సో ఇక్కడ మనం చెప్పేది కాకుండా సర్వీస్ ఆస్పెక్ట్లో ఇప్పుడు కస్టమరు మాకు కాల్ చేసి కంప్లైంట్ క్రియేట్ చేస్తానికంటే ముందు మనం కొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామో ఇన్వర్టర్స్ని కూడా వాటితో సెలెక్ట్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో దానివల్ల క్లయింట్కి వచ్చే ఇబ్బందిని మనం ముందే గెస్ట్ చేసి, ఈరోజు వర్షం ఉంది, జనరేషన్ రాలేదు, ఇబ్బంది లేదు. ఒక ఎర్తింగ్ ఫాల్ట్ ఉంది అంటే మన ప్రాసెస్లో ఇన్స్టలేషన్లో ఒక ఎర్తింగ్ ఫాల్ట్ ఉంది, కస్టమర్ చూసుకున్నా అర్థమవుతుంది, ఎప్పుడు ఇన్వర్టర్లోకి వెళ్ళి చెక్ చేయాలి.
ఓకే.
కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో కస్టమర్ చెక్ చేసుకునే పరిస్థితే లేదు.
అచ్చా, లేదు,
నెలాఖరులో కరెంటు బిల్ తగ్గిందా లేదో చూస్తాడు కానీ అంత లేదు.
అంతే.
కానీ మన దగ్గర ఏంటంటే మన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్రీ కస్టమర్ది డేటా మానిటర్ చేసుకుంటూ ఉంటారు.
మీకెందుకు ఈ థాట్ వచ్చింది, ఎందుకు ఈ బిజినెస్ చేయాలనిపించింది?
నాది బీటెక్ ఎలక్ట్రికల్ అయిపోయాక నేను యాక్చువల్గా ఎప్పుడు నేను బిజినెస్ చేయాలని అనుకునేవాడిని. కానీ అన్ని పరిస్థితుల్లో మనం జాబ్కే వెళ్ళాము. నాది ఎలక్ట్రికల్ అయినా కానీ IT job చేశాను.
ఓకే,
కానీ ఎప్పుడు కూడా ఈ బిజినెస్ చేయాలనే ఒక ఇంట్రెస్ట్ మాత్రం ఇప్పుడు అలాగ ఉండిపోయింది.
థాట్.
టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను ఈ సోలార్ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది.
So two thousand fourteen నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మీకు.
ఉంది.
ఓకే
వారాహి అయితే ఒక స్టార్టప్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేజర్గా ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఉన్న ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ ఒక స్టార్టప్ని ఫ్లోట్ చేసాం. కానీ అంటే మనం అంటే వారాహి ఏజ్ పరంగా చెప్పాలంటే ఆరు సంవత్సరాలు ఆరు నెలలే.
ఓకే.
కానీ మన సోలార్ ఎక్స్పీరియన్స్ జర్నీ అయితే కానీ మన మన ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే పదేళ్ళ పైనే.
ఇప్పుడు కస్టమర్ అన్న ఈ వీడియో చూసి సరే నాకంటూ నా ఛానల్ రెప్యుటేషన్ అది ఇది అని చెప్పేసి ఉంటాయి కదా, సో మిమ్మల్ని రేపు ఒక కస్టమర్ వచ్చి కన్సల్టెంట్ అయ్యిండు అనుకోండి, సో గ్యారెంటీ ఇవ్వగలుగుతారు?
మనము నేను గ్యారంటీ ఇచ్చాను. ఒకవేళ నేనే ఒకవేళ రేపొద్దున చాలా రోజులు మనం అవుట్ ఆఫ్ జర్నీ వెళ్ళాము, లేదా ఇంకో దగ్గరికి వెళ్ళాము, ఇంకేదైనా జరిగింది కూడా అనుకోవచ్చు. ఇందాక చెప్పిన మీకు ఇన్సూరెన్స్తో పాటు మనం హ్యాండింగ్ ఓవర్ కిట్ అంటే మన సిస్టమ్ మొత్తం అయిపోయాక ఇన్స్టలేషన్ అయ్యాక ఒక కవర్లో పెట్టి వాళ్ళకి ఏదైతే కిట్ ఇస్తున్నామో దాంట్లో panel serial numbers, inverter serial numbers, ఎవరిని కాంటాక్ట్ చేస్తే వారంటీస్ క్లెయిమ్ చేయొచ్చు, ఇదంతా రూపొందిస్తున్నాం.
ఓకే
డూస్ అండ్ డోంట్స్ అని ఒక లెటర్ ఇస్తున్నాం. అంటే ఏం చేయొచ్చు ఏం చేయకూడదు. ఇప్పుడు సోలార్ నెట్ మీటరింగ్లో కస్టమర్కి మెయింటెనెన్స్ చాలా తక్కువ, కానీ ఒక్కటి చిన్నది మెయింటైన్ చేయాలి. మనం ఉన్న ఏరియాని బట్టి దుమ్ము పడేదాన్ని బట్టి క్లీనింగ్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో స్టెప్స్, తర్వాత మనం ఇన్సూరెన్స్ సర్టిఫికేట్, తర్వాత ఒక థ్యాంకింగ్ లెటర్, మీరు సోలార్కి వెళ్ళినందుకు ఈ పొల్యూషన్ తగ్గిస్తున్నందుకు థ్యాంకింగ్ లెటర్ ఇస్తున్నాం.
okay okay
సో అంటే నాతో డిపెండ్ అయినా అవ్వకపోయినా మీరు ఫ్రీ సిస్టమ్.
ఓకే.
వారంటీస్ కూడా panels twenty five years warranty వస్తాయి. నన్ను నమ్మి సిస్టమ్ పెట్టే వరకు మీరు నమ్ముతారు, పెట్టాక నా సర్వీస్ బాగుంటే నన్ను నమ్ముతారు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగి మీరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంలో కూడా మనం అన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు దీనికి వారాహిదానికి మీరు ఒక్కరేనా, రేపు నాడు మీరు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఒక ఐదారు రోజులు మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఒకటి ఎమర్జెన్సీ ఇష్యూ వచ్చింది అనుకోండి, ఎవరిని అడగాలి?
ఒక కాల్ మన బ్రోషర్లో కానీ వెబ్సైట్లో కానీ హ్యాండింగ్ ఓవర్ లెటర్స్లో కానీ ఏదైతే నెంబర్లు ఉన్నాయో దీంట్లో ఒక మూడు లెవెల్స్ నెంబర్స్, మూడు లెవెల్స్ ఈమెయిల్స్ ఉంటాయి.
ఓకే,
అంటే primary level contact, medium level contact, escalation contact. So వీటిలో ఏది రీచ్ అయినా సరే ఎప్పుడు ఆన్లైన్లో ఉంటాయి.
ఎప్పుడు
నా నెంబర్ ఎప్పుడు ఎక్కడ మీకు కనిపించదు. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తే మన నెంబర్కి మాట్లాడతారు, అది వేరే సంగతి. కానీ ప్రాసెస్ ప్రకారంగా first level team, medium level team, escalation level team, ఈ ప్రాసెస్ ఫాలో అవుతాము.
మూడు టీంలు ఉంటాయి.
కంపల్సరీ ఉంటుంది,
సో ఒక టీం రెస్పాన్స్ కాకపోయినా ఇంకో టీం రెస్పాన్స్ అవుతుంది.
compulsory immediate within twenty four hours. మాది స్లోగన్ ఏంటంటే ఏ కస్టమర్ ఏ కంప్లైంట్ చేసినా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం సర్వీస్ అనేది ఇచ్చేస్తాం.
ఓకే, సో మీరు బయట అనవసరంగా ఖర్చులు కాకుండా అదే క్వాలిటీ అనేది కస్టమర్లకి ఇస్తున్నారు.
కస్టమర్కి బెనిఫిటే పాస్ చేస్తున్నాం,
సో దానివల్ల కస్టమర్ హ్యాపీ, ఆయనకు బెనిఫిట్, మీకు బెనిఫిట్.
కంపెనీకి బెనిఫిట్.
సో మరి ఈ మార్కెట్లో ఇన్ని కంపెనీలని ఎదుర్కొని వాళ్ళతో పోరాడే శక్తి లేకపోతే వాళ్ళకన్నా బెటర్ దాన్ని ఇస్తా అని హోప్ ఉందా?
కంపల్సరీ. హోప్ కంటే కూడా నమ్మకం ఉంది. హోప్ అంటే there is a chance అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
హోప్ ఒకటి కాకుండా ట్రస్ట్, ఆ ట్రస్ట్ని బిల్డ్ చేస్తూ వెళ్తున్నాము. ఈరోజు మనకి మార్కెటింగ్లో వచ్చే కాంటాక్ట్స్ కంటే కూడా నమ్మి వచ్చే వాళ్ళు, ఒకసారి చేసుకున్నాక రెఫరెన్స్ చేసేవాళ్ళు ఎక్కువ మంది.
అండ్ దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ కదా? ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనం కరెంట్ అవి అయితే వర్తింగ్లో షార్ట్ సర్క్యూట్లో రీసెంట్గా దాదాపుగా షార్ట్ సర్క్యూట్ వల్ల మన చార్మినార్ దగ్గర ఏం జరిగిందో కూడా చూసినాం మనం.
అవును
మెయిన్ పెద్ద పెద్ద షాపులు కూడా అగ్ని ప్రమాదాల వల్ల షార్ట్ సర్క్యూట్ వల్లనే కోట్లాది నష్టం, ఆస్తి నష్టం అనేది వస్తుంటుంది.
అవును
సో మీ ఒకవేళ సోలార్ సిస్టమే రేపు పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అంటారా?
అది చాలా మంచి question in the interest of safety and security measures.
Yeah.
అయితే నేను ఇందాక మీకు చెప్పిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఇన్వర్టర్ ఏదైతే ఉందో, ఎర్తింగ్ ఫాల్ట్ జరిగినా, ఏదైనా లైట్నింగ్ ఇష్యూస్ అనిపించినా ఇమీడియట్గా ముందు అలర్ట్స్ వస్తాయి మనకి.
ఓకే.
అండ్ సోలార్ ప్లాంట్ వల్ల జరిగేది ఏది జరగదు ఇష్యూ, ఎందుకంటే దీంట్లో మల్టిపుల్ లెవెల్స్లో సెక్యూరిటీస్ మనం ఉంటాయి. సోలార్ ప్లాంట్ దగ్గర ఒక ఎర్తింగ్ ఉంటుంది, తర్వాత ఇన్వర్టర్ దగ్గర ఒక ఎర్తింగ్ ఉంటుంది, ఓవరాల్ సిస్టమ్కి ఒక ఎర్తింగ్ ఉంటుంది.
ఓకే.
సో ఇది ఎక్కడ ఫెయిల్ అయినా కానీ మనకు ముందు సిస్టమ్ షట్ డౌన్ అయిపోతుంది.
అచ్చా.
సో దీనివల్ల ఫైర్ ఇష్యూస్ ఏవి రావు.
ఓకే.
మీరు అంటే మీరు ఎక్కడా కూడా చదువుండరు సోలారు ఫైర్ ఇష్యూ అయ్యింది అని చెప్పి. ఇప్పుడు మొన్న మనకి చార్మినార్ ఇష్యూ రేజ్ చేసిన మీరు ఏదైతే ఉందో అన్మెయింటైనింగ్ ఆఫ్ సిస్టమ్.
అవును. ఓకే.
మన సిస్టంలో ఇందాక నేను చెప్పిన పది సిస్టమ్ పది స్టెప్స్లో మనం సర్వీస్ చెక్స్ కూడా చేస్తాం. ఇప్పుడు ఓన్లీ మానిటరింగ్ చేసి వాళ్ళకి ఒక సర్వీస్ రిక్వెస్ట్ క్రియేట్ చేయడం కాకుండా మూడు నెలలకు ఒకసారి ముందు ఒక ఫస్ట్ ఇయర్లో మాత్రం మనం కంపల్సరీ ఫ్రీ సర్వీసెస్ ఇస్తాం.
అచ్చా.
మన వాళ్ళు వెళ్ళి ఓవరాల్ సిస్టమ్ ఎలా ఉంది, అంతా బాగానే ఉందా, ఇష్యూస్ ఉన్నాయా రిపోర్ట్ చేసి సర్వీస్ చేసి వచ్చేస్తాం.
ఓకే.
ఏమి అంతా బాగా ఫైన్ ఉంది, ఇబ్బంది లేదు, సర్వీస్ మెషర్స్లో చెక్ లిస్ట్ రాసుకున్నాం, అంత ఫైన్ ఓకే వచ్చేసాం. సో ఇప్పుడు అన్మెయింటైనింగ్ ఆఫ్ సిస్టమ్ ఏదైతే జరుగుతుందో అక్కడ ఈ ఫాల్ట్స్ అనేవి వస్తాయి.
ఓకే.
ఆ ఫాల్ట్స్ యాక్చువల్గా ఇప్పుడు చార్మినార్లో జరిగింది మనం ఎండ్ రిజల్ట్ చూస్తున్నాం, కానీ వాళ్ళకి ఎర్తింగ్ ఎర్రరో షాక్ కొట్టడమో మైనర్ ఇష్యూస్ ఎప్పుడో వాళ్ళకి జరుగుంటాయి, కానీ దాన్ని కప్పిపుచ్చుకొని వదిలేసి ఉంటారు.
ఓకే.
అంటే దాని గురించి యాజ్ is మాట్లాడను కానీ నేను, ఎందుకంటే అది మన సబ్జెక్ట్ కాదు, మనం చూడలేదు కాబట్టి.
Yeah yeah fine fine. అవును అవును అవును.
కానీ ఓవరాల్గా ఈ ఎర్తింగ్ ఈ ఇష్యూస్ అన్నీ కూడా ముందుగానే మనకి డేంజర్ సైన్ ఇస్తాయి.
ఓకే.
దాన్ని ఎప్పుడైతే మనం ఇగ్నోర్ చేస్తామో అవి మేజర్ ఇష్యూస్లోకి వెళ్తాయి. మీకు రాణిగంజ్ మన సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర కూడా ఒకసారి ఛార్జింగ్ వెహికల్ వల్ల ఇష్యూ జరిగింది.
అవును. అదే అవును.
సో ఇవన్నీ అంటే అన్ఐడెంటిఫైడ్ కాదు, అది ఐడెంటిఫై చేసినా వదిలేయడం వల్ల జరిగే మేజర్ ఇష్యూస్ ఇవి.
ఓకే. సో దీనివల్ల మన ఇంటి పైన అక్కడైతే పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదు.
ఇంటి నేను పదేళ్ళ నుంచి ఉన్నాను అని చెప్పాను, పెట్టుకున్న వాళ్ళందరూ హ్యాపీయే, కానీ ఎవరు ఇబ్బంది పడ్డాము అని చెప్పి ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరూ లేరు.
అయితే అన్న ఇప్పుడు మామూలుగా వేలాది వేల కరెంట్ బిల్లు కట్టి మనం పారిశ్రామిక అంటే ఉంటాయి కదా కొన్ని పరిశ్రమలు, అక్కడ కూడా సోలార్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అండ్ ఈ నెట్ మీటరింగ్ ఏదైతే ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మీరు ఇండియా వైడ్ చూస్తే ఎన్నో ఇండస్ట్రీస్ వెళ్ళాయి. మీరు డిమార్ట్ ఎక్కడికి వెళ్ళినా డిమార్ట్ పైన సోలార్ ఉంటుంది.
ఓకే. డిమాండ్.
అందువల్లనే వాళ్ళు ఆ కరెంటు బిల్లులో కూడా కొంత తగ్గించుకొని కస్టమర్కి బెనిఫిట్ పాస్ చేస్తున్నారు.
ఓకే, అక్కడ కూడా బెనిఫిటే.
మేజర్ మేజర్ ఇండస్ట్రీస్ అన్ని ఆల్రెడీ సోలార్ సైడ్ చూస్తున్నాయి.
స్పిన్నింగ్ మిల్స్కి twenty four hours current requirement ఉంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే solar plus wind combination ఆల్రెడీ చేస్తున్నారు.
అచ్చా,
సో ఇండస్ట్రీస్లో మనం చెప్పాలి అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ కన్వర్షన్ అయింది.
ఓకే, సోలార్. అయితే ఇప్పుడు నేను ఒక కస్టమర్ని వారాహి దగ్గరకు వచ్చిన, సో ఇప్పుడు నేను రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా నాకు ఇప్పించేస్తారా?
Ninety nine point nine percent మీరు రూపాయి ఖర్చు లేకుండా అయిపోతుంది.
రూపాయి ఖర్చు లేకుండా జస్ట్ ఈఎంఐ కట్టుకుంటే సరిపోతుంది.
ఖర్చు లేకుండా మీకు ఖర్చు ఈఎంఐ బేసిస్లో వెళ్ళిపోతుంది. మీకు ఖర్చు ఎక్కడ వస్తుంది అంటే ఒకవేళ మీరు హయ్యర్ కెపాసిటీ అవసరం ఉంది మీకు, అంటే మీరు ఇంకా ఎవాల్యుయేట్ చేయలేదు కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్లో నైంటీ నైన్ పర్సెంట్ అయిపోవచ్చు.
ఓకే, జస్ట్ నా జీ జీ ప్లస్ త్రీ ఉందని అంతే.
జీ ప్లస్ త్రీ మూడు వేలు కరెంట్ బిల్లు లోపలైతే కనుక ఓన్లీ ఈఎంఐతో మీ సిస్టమ్ రెడీ అయిపోతుంది.
Just three.
ఒకవేళ జీ ప్లస్ త్రీకి ఒకవేళ ఐదు వేలు ఐదు వేల పైన కరెంట్ బిల్లు ఉంది అంటే కనుక అక్కడ మీ involvement twenty percent margin amount bank loan తీసుకుంటుంది.
ఓకే ఓకే
తర్వాత రెండోది రెండు లక్షల లోన్ వరకు సిబిల్ ఏమి చెక్ చేయదు.
ఓకే
నార్మల్గా ఉంది అంటే కేవైసీ తీసుకొని లోన్ ప్రాసెస్ చేసేస్తారు. ఒకవేళ ఐదు ఐదు లక్షలు ఆ పైన అంటే రెండు లక్షల పైన మీరు లోన్కి వెళ్ళాలి అనుకుంటే కనుక అక్కడ మీ సిబిల్ ఇన్ డీటెయిల్ చెక్ చేస్తారు. అంటే ఒక పర్సనల్ లోన్కి వెళ్తే ఎలా చెక్ చేస్తున్నారో అలాగే సోలార్ లోన్ కూడా చెక్ చేసి మీకు లోన్ అలొకేట్ చేస్తారు. అక్కడ మీకు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ అమౌంట్ కట్ట కట్టే అవకాశం ఉండొచ్చు.
okay.
అంటే ఒక ఐదు లక్షల్లో ట్వంటీ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు మీరు డిపాజిట్ చేయాల్సి రావచ్చు.
సో మీ ఆఫీస్ మాదాపూర్కి వచ్చేస్తే ఒక కస్టమరు సరే ఓ మూడు వేల లోపు కరెంట్ బిల్ వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ అయితే రూపాయి కట్టకుండా మొత్తం అరేంజ్ చేస్తారు.
ఎస్, దూరంగా ఉన్నారు, ఆఫీస్కి రావాల్సిన అవసరం కూడా లేదు. మన నెంబర్కి ఫోన్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక మనకంటే ఒక కాల్ సెంటర్ నెంబర్ కూడా మనం అరేంజ్ చేయబోతున్నాము.
ఓకే.
ఒక చిన్న మెసేజ్ డ్రాప్ చేసినా ఒక కాల్ బ్యాక్ అరేంజ్ చేసి వాళ్ళకి కావాల్సిన మొత్తం చేసి పెడతాం. ఎక్స్పాండ్ కూడా చేయబోతున్నాము. సౌత్ జోన్ మొత్తం అంటే ఫస్ట్ ఏపీ తెలంగాణ, తర్వాత కర్ణాటక తమిళనాడు కూడా మనం ఎక్స్పాండ్ చేయబోతున్నాము. ఒక వంద మంది స్టాఫ్ మనకి వర్క్ చేయబోతున్నారు.
సో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ మీకు కరెక్టా?
యా యా మనకి పిఎం సూర్య గారి స్కీమ్ ఏదైతే ఉందో మనం కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్లో రిజిస్టర్ అవ్వాల్సిందే. సో మనం ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి మనకి వెండర్షిప్ కూడా అలాట్ అయ్యాకే మనం చేయగలుగుతాం.
అచ్చా,
సో మనం M N R E Ministry of New and Renewable Energy దీంట్లో పిఎం సూర్య గారు వెండర్గా రిజిస్టర్ అయ్యాకే మనం ఈ స్కీమ్ చేయగలుగుతాం.
అంతేగా. ఓకే.
మనం ఆల్రెడీ రిజిస్టర్డ్
అండ్ రీసెంట్గా మహేష్ బాబు గారి పైన ఒక కేసు అవ్వడం అనేది జరిగింది. ఆయన కూడా ఒక సోలార్కి సంబంధించి ఏదో యాడ్ చేసిన అని చెప్పేసి, ఇది మనం ప్రస్తావించచ్చో లేదో తెలియదు కానీ కస్టమర్ కోసం మనం ఎంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాం, Awareness.
customer awareness point of view.
So ఒక సెలబ్రిటీ ఈ చేసిన తర్వాత దాన్ని పబ్లిసిటీ చేసిన తర్వాత అదంతా ఉల్టా సీటా అయ్యింది అన్నట్టు కంప్లైంట్స్ వచ్చినాయి.
అంటే ఎగ్జాక్ట్ కంప్లైంట్ ఏంటో నాకు తెలియదు కానీ బట్ సెలబ్రిటీస్ ఈ రోజు కదా మనం మహేష్ బాబు గారిని ఇప్పుడు చూస్తున్నాం, కానీ లివ్ గార్డ్ అని చెప్పి ఒక బ్రాండ్ లూమినస్ నుంచి విడిపోయిన ఒక లివ్ గార్డ్ అనే బ్రాండ్ ఆల్రెడీ అక్షయ్ కుమార్ గారిని పెట్టి మల్టిపుల్ అవుట్లెట్స్ కూడా ఓపెన్ చేశారు.
ఓకే
యా అంటే వాళ్ళు వాళ్ళ పరిధిలో చేసినంత వరకు ఇబ్బందులు రావు. మరి ఆ ఇష్యూ ఎందుకు జరిగిందో మాకు తెలియదు. బట్ కస్టమర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, నేను ఎవరితో వెళ్తున్నాను, నాకు ఎడ్యుకేట్ చేస్తున్నారా, జస్ట్ వాళ్ళకు కస్టమర్ని వచ్చారు అని చెప్పి పెట్టేసి వెళ్ళిపోతున్నారు అనేది ఐడెంటిఫై చేసుకోగలిగితే, ఈరోజు మనం ఒక జత చెప్పులు కొనడానికి మూడు షాపులు తిరుగుతాం, అది హార్డ్లీ మూడు వందల నుంచి మూడు వేల లోపల కొంటారు.
ఓకే, అవును, పక్కా డౌట్ లేదు. అవును.
అటువంటిది ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు తీసుకుంటున్నప్పుడు ఏం తీసుకుంటున్నారు అనేది ఎవాల్యుయేట్ చేసుకోగలిగితే సరిపోతుంది.
సో ఫైనల్లీ ఒక కస్టమర్ది మీ దగ్గర మిమ్మల్ని నమ్మి రావాలంటే ఏం చెప్తారు? కాన్ఫిడెన్స్గా ఏం చెప్తారు?
మీకు సోలార్ ఏదైతే వెళ్తున్నారో అది మా బాధ్యత అండ్ మీకు మేము ఇచ్చే భరోసా,
Okay,
number one. Number two, మా స్టెప్ బై స్టెప్ ప్రపోజల్లో మీరు చూశాక మీరు నచ్చితేనే ముందుకు వెళ్తారు, అక్కడే మీరు కన్విన్స్ అయిపోతారు.
అంతే.
ఎందుకు అంటే మేమేదో జస్ట్ బ్లైండ్గా ఇదిగోండి సార్ రెండు లక్షలు అవుతుంది పెట్టండి అని చెప్పట్లేదు.
ఓకే.
మన డిజైన్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ లొకేషన్ తీసుకుని ఒక ప్రాపర్ డిజైన్ వాళ్ళ ఇంటి మీద ఎలా ఉంటుంది అని ఒక నమూనా చూపిస్తాం మనం. తర్వాత వాళ్ళ పన్నెండు నెలల బిల్లు అనలైజ్ చేస్తాం. మీరు ఒక కరెంట్ బిల్ నాకు ఇచ్చారు మూడు వేలు అని చెప్పి నేను బెస్ట్ అలా పెట్టే పెట్టాను రెండు లక్షలు పెట్టి, ఆ మూడు వేల బిల్లు లాస్ట్ పన్నెండు నెలల్లో మీరు ఎలా వాడుతున్నారు ఆ సమ్మరీ మీకు చూపిస్తాం.
అవును. ఓకే. అచ్చా.
సో ఈ అనాలిసిస్ ఈ టూ త్రీ స్టెప్స్లో మీకు అర్థమవుతుంది వీళ్ళు మనకి జర్నీ చేయగలమా వీళ్ళతో చేయలేమా అని.
ఓకే.
చాలు అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్, ఇబ్బంది లేదు అసలు.
ఏదైనా జెన్యున్గానే వచ్చినా రాకపోయినా.
ఎందుకంటే సి మీరు ఒక రూపాయి తగ్గించమంటే నేను ఆలోచిస్తాను ఎక్కడ తగ్గించవచ్చు అని, కానీ రూపాయి మీద మీరు మాట్లాడుతుంటే నేను చెప్పి వదిలేస్తాను కూడా కస్టమర్కి.
అవును.
ఎందుకంటే నీకేం బెనిఫిట్ చేయాలో నేను చూడగలను.
అంతే.
నువ్వు ఓన్లీ మనీ గురించి ఆలోచిస్తుంటే క్వాలిటీ మిస్ అవుతావు, అది మనకు తెలుసు.
ఓకే.
ఆ క్వాలిటీ మిస్ అవడానికి ప్రిపేర్ అయిన కస్టమర్ మనం వదులుకోవడానికి సిద్ధపడతాం, కానీ క్వాలిటీని మాత్రం మనం కాంప్రమైజ్ అవుతాం.
అని ఇప్పుడు ఇంకోటి, దాదాపుగా ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వాడుతుంటారు. దేనికైనా సరే ఇప్పుడు మనం వైర్లకు కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది, బల్బ్ కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది.
అవును,
సో ఈ సోలార్ సిస్టమ్కి కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు రెండు లక్షల రూపాయలు పెట్టి నేను కొన్నాను, సో ఐదు లక్ష I mean ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని మారొచ్చి తర్వాత మళ్ళీ రెండు లక్షలు కట్టేది, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
దీంట్లో మేజర్గా కాంపోనెంట్స్ తీసుకున్నప్పుడు మనం solar panels, solar inverter, solar cables, solar structures, మిగిలినవన్నీ చాలా నెగ్లిజిబుల్ కాంపోనెంట్స్, స్క్రూస్ అవి ఇవి అని చెప్పి.
Okay.
సో దీంట్లో మనం సోలార్ ప్యానల్స్ ఏదైతే మనం క్వాలిటీ మెటీరియల్ చూస్ చేసుకుంటున్నామో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ పర్ఫార్మెన్స్ వారంటీ ఇస్తారు.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు పర్ఫార్మెన్స్ వారంటీ అంటే ఏంటి అంటే ఈ సోలార్ ప్యానల్ మీరు వాడినన్ని రోజులు అంటే ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కూడా ఇంత జనరేషన్ ఖచ్చితంగా వస్తుంది, అంటే సౌరశక్తిని తీసుకొని మీకు కరెంట్గా కన్వర్ట్ చేసే ఒక పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా బాగుంటుంది అని ఇచ్చే performance warranty.
ఓకే.
Manufacturing defects point zero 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 one percent అలాంటిది వచ్చినా రీప్లేస్మెంట్ అనేది జరుగుతుంది పక్కా.
Okay. పక్క.
ఇకపోతే inverter inverter ten years replacement warranties మనం అంటే మనం మార్కెట్లో ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది పది సంవత్సరాల వరకు ఉంది, మనం పదేళ్ళు కంపల్సరీ తీసుకుంటాం client point of వ్యూలో.
ఓకే.
సో పది సంవత్సరాల తర్వాత కూడా పనిచేస్తుంది, కానీ మనం వారంటీ అంటే కంపెనీస్ ఏవైనా వారంటీ ఇస్తాయి కాబట్టి అది పది సంవత్సరాలు వారంటీ ఇస్తారు.
అంటే తర్వాత కూడా మళ్ళీ డబ్బులు కట్టి.
పది సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే సర్వీసబుల్ ఉంటే సర్వీస్ చేస్తారు, లేదు రీప్లేసే చేయాలి అంటే కనుక కంపల్సరీ డబ్బులు పెట్టి రీప్లేస్ చేసుకుంటారు అంటే After ten years.
ఓకే. After ten years. Okay.
కానీ ఇక్కడ మనకి కస్టమర్కి ఈ సబ్సిడీ స్కీమ్లో వెళ్ళినప్పుడు మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల్లోనే ఆర్ఓఐ అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
అంటే మిగిలిన ఆరు సంవత్సరాలు నువ్వు already current bill point of వ్యూలో సబ్ సేవింగ్స్ అనేది నువ్వు ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నావు. పది సంవత్సరాల తర్వాత ఇన్వర్టర్ ఖచ్చితంగా ఫెయిల్ అయిపోయింది, ఇంక ఇది పనికి రాదు అనుకున్నప్పుడు మాత్రమే మనం ఖర్చు పెడుతున్నాం.
సో ఇప్పుడు మనం నెలకు మూడు వేలు అనుకున్న సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు
సంవత్సరం ముప్పై ఆరు వేలు. ఈ రెండు లక్షలు నాలుగు సంవత్సరాల్లో వెనక్కి వచ్చేస్తుంది. ఎందుకని రెండు లక్షల్లో డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఉంది.
మళ్ళీ మన పైసా.
మనం మర్చిపోయిన ఒక ఎలిమెంట్ సబ్సిడీ అని చెప్పాము, కానీ ఎంత అనేది చెప్పలేదు.
ఓకే.
ఈ రెండు లక్షల పదివేలు పెట్టి కస్టమర్ ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి వారం రోజుల నుంచి ఆరు నెలల లోపే డెబ్బై ఎనిమిది వేలు రిటర్న్ వచ్చేస్తుంది, కస్టమర్ అకౌంట్కే పడిపోతుంది.
రిటర్న్ వచ్చేస్తుంది. ఓకే
ఈ ఆన్లైన్ ప్రాసెస్లో ఈ డీటెయిల్స్ అన్ని మనం ఎంటర్ చేస్తున్నాం.
ఓకే
తర్వాత ఇంకా రెండు టూ అదర్ కాంపోనెంట్స్ మనం ఏమనుకున్నామంటే కేబుల్స్.
అవును
కేబుల్స్ చాలా బెస్ట్ బ్రాండ్సే వాడుతున్నాం. అంటే మా ప్రతి కస్టమర్కి తెలిసిన ఈరోజు పాలీక్యాబ్, హ్యావెల్స్, ఫినోలెక్స్ అంటారు, అవే వాడుతున్నాం మనం.
అవును ఓకే
ఒక రూపాయి మిగులుతుందేమో అని చెప్పి అక్కడ తగ్గించి వాడేది అటువంటివి ఏం లేదు. ఏ కరెంట్ ఎంత కరెంట్ వస్తుందో దానికంటే ఎక్కువ గేజే తీసుకొని దానికంటే ముందు సర్క్యూట్ బ్రేకర్స్ పెట్టి, ఒకవేళ సర్జ్ వస్తుంది, కరెంట్ మన చేతుల్లో ఎప్పుడు ఉండదు.
ఓకే అవును
సబ్స్టేషన్లో ఎప్పుడైనా సర్జ్ వచ్చింది అంటే ఇక్కడ మనకి ఎక్కువ వచ్చే స్కోప్ ఉంటుంది, ఇమీడియట్గా సర్క్యూట్ బ్రేకర్స్ ట్రిప్ అయిపోతాయి.
ఓకే.
సో
అంటే ఇప్పుడు ఆ కరెంట్ దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉంటుందా?
కరెంట్ దానికి దీనికి కనెక్షన్ అంటే మన ఇన్వర్టర్ ఉన్నది ఏదైతే ఉంటుందో అది మేనేజ్ చేసుకుంటూ ఉంటుంది.
అవును. ఓకే
ఇంటెలిజెన్స్ ఇన్వర్టర్ కాబట్టి దానికి రెండు పక్కల మనం డిస్ట్రిబ్యూషన్ బాక్స్ ఏవైతే పెడతామో ఈ సర్జెస్ని ఇవన్నిటిని కూడా మేనేజ్ చేసుకొని నేను ఎప్పుడు కూడా సిస్టమ్ని కేర్ఫుల్గా ఉంచాలని చెప్పి ట్రిప్ అయిపోతాయి.
ఓకే
సో కరెంట్ తోటి ఎప్పుడైనా ఇబ్బంది వస్తుంది అంటే ఇమీడియట్గా ట్రిప్ అయిపోతాయి.
ఓకే.
అందువల్ల సిస్టమ్ అప్పుడు హెల్దీగా ఉంటుంది. అంటే మనం ఈ పది సంవత్సరాల్లో పెట్టిన సిస్టమ్స్ ఎక్కడా కూడా మనకి మాల్ ఫంక్షనింగ్ జరిగిందని కానీ లేకపోతే ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అయిందని కానీ ఎక్కడా లేదు. మా దగ్గరనే కాదు, ఈ నెట్ మీటరింగ్
సో దగ్గర దగ్గర మనం చూసుకున్నట్టయితే సంవత్సరం ఐదు సంవత్సరాల్లో ఐదారు లక్షలు నాకు దగ్గర కరెంట్ బిల్కే అయిపోతాయి.
కంపల్సరీ కంపల్సరీ
సో ఈ రెండు లక్షల్లో చూసుకుంటే డెబ్బై ఐదు వేలు మళ్ళీ మనకు రిటర్న్ వస్తుంది. జస్ట్ లక్ష రూపాయలు మనం పెడుతున్నట్టు అంతే.
లక్ష ముప్పై వేలు త్రీ కిలో వాట్ అంటే ఒక మూడు వేలు కరెంటు బిల్లు వచ్చే కస్టమరు త్రీ కిలో వాట్ పెట్టుకుంటాడు.
అదే అదే
ఆ కాస్ట్ రెండు లక్షల పదివేలు. ఇంకా వాళ్ళ అవసరాన్ని బట్టి వాడకాన్ని బట్టి మనం సిస్టమ్ అనేది డిజైన్ చేస్తాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇది పెట్టుకున్న తర్వాత మన కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
ఒక ప్రతి మీటర్కి ఒక మినిమం బిల్ అనేది ఉంటుంది కాబట్టి నూట యాభై నుంచి రెండు వందలు వస్తుంది అంతే.
అంతే, Just two hundred. Okay అన్న. సో మొత్తానికి కంపెనీ పేరు వారాహి.
Varahi Envisol private limited. Envisol అంటే ఎన్విరాన్మెంటల్ సొల్యూషన్స్, అంటే నేచర్కి పర్యావరణాన్ని కాపాడే సొల్యూషన్స్ అని చెప్పి మనం పెట్టాం.
ఓకే, మంచిది అన్న. Thank you అన్న, thank you so much.
Thank you Raju.
So ఇది కుమార్ రాయ్ గారితో స్పెషల్ చిట్ చాట్. సో మీరు కూడా సోలార్ని యూజ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి వీళ్ళని సంప్రదించాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.